బీఆర్ఎస్ పార్టీపై కక్ష సాధింపు చేయాలనే కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్వీర్యం చేసి రైతులను గోస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. పెద్దపల్లి జిల్లా రంగాపురం వద్ద ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి కుమార్తె వివాహానికి హాజరైన సందర్భంగా వధువరులను ఆశీర్వదించారు. అలాగే పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కవిత మాట్లాడుతూ మేడిగడ్డ రిపేర్ పేరు చెప్పి వాటర్ స్టోరేజ్ మొత్తం కిందికి వదిలి అంతా ఎడారి చేశారని ఆరోపించారు. ఇప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీటి మట్టం పదహారు టీఎంసీలకు పడిపోయింది. మరి ఏసంగిలో రైతులకు సాగునీరు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. అబద్ధాలు మోసాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా దగా చేస్తుందని ఆరోపించారు.
కేంద్రం బడ్జెట్ పెడితే ఒక్క రూపాయి వచ్చిందా పెద్దపల్లి? ఒక్క రూపాయి వచ్చిందా తెలంగాణకు? మేము గది వాళ్ళ సోయి, ఇది మన సోయి. మనం అధికారంలో ఉన్న చెందుతలేదు. ఇవాళ ఇక్కడ సింగరేణిలో పెద్దపల్లికో ఇక్కడిక్కడ జిల్లాలకు జరగాల్సినటువంటి రావాల్సినటువంటి డిఎంఎఫ్టి ఫండ్ ఎక్కడికి పోయింది? కొడంగల్కి పోయింది. మరి ఆ మనం అధికారంలో ఉన్నప్పుడు అనేక మాటలు మాట్లాడింది. ఇవాళ ఒక్కదానికన్నా పరిష్కారం చూపించిందా? సింగరేణిలో కార్మికులందరూ ఉన్నారు, మీకు తెలుసు. బోనస్ ఎంత ఉండే? పద పన్నెండు నుంచి పదహారు శాతం మధ్య ఇచ్చేది అంతకుముందు.